రుద్రమూర్తులందరికీ స్వాగతాన్ని నమస్కారాన్ని తెలియజేస్తూ నమ ఊర్వ్యాయచ అనే మంత్రభాగాన్ని ప్రాక్టీస్ చేద్దాం. దానికంటే ముందు నిన్నటి మంత్రాన్ని మనకు మరొకసారి పునశ్చరణ చేసుకుంటూ ఆ మంత్రభాగంలోకి వెళ్దాం. నమ ఇరిణ్యాయ చ ప్రపథ్యాయ చ నమః కిగుం శిలాయ చ క్షయణాయ చ నమః కపర్దినే చ పులస్తయే చ నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్ఠాయ చ నమో హ్రదయ్యాయ చ నివేష్ప్యాయ చ నమః పాగుం సవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్క్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చోలప్యాయ చ నమ ఊర్వ్యాయ చ నమ ఊర్వ్యాయ చ నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ. ఊర్వ్యాలో రాకు వవత్తు యవత్తు, సూర్మ్యాలో రాకు మవత్తు యవత్తు. నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ నమ నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ. గుర్తుండడానికి చెప్తున్నా. ఊర్వ్యాయ, ఉర్వి అంటే భూమి. మొదటిది ఆ భూమికి సంబంధించిన అర్థం. సు ఊర్మి, ఊర్మి అంటే అల. నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ నమ పర్ణ్యాయ చ. నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ నమ పర్ణ్యాయ చ పర్ణశద్యాయ చ నమోపగురమాణాయ నమః పర్ణ్యాయ చ పర్ణశద్యాయ చ నమోప చ నమోప. నమో తర్వాత అకార చిహ్నం ఉంది. అప గురమాణాయ అని అర్థం వస్తుంది. నమోపగురమాణాయ చాభిఘ్నతే నమః పర్ణ్యాయ చ పర్ణశద్యాయ చ నమోపగురమాణాయ చాభిఘ్నతే. భీ ఘ్న రెండు కంటిన్యూగా ఒత్తక్షరాలే ఉన్నాయి. కొద్ది ప్రాక్టీస్ ఎక్కువ చేయాల్సి వస్తుంది, లేకపోతే ఏదో ఒక ఒత్తు తప్పు జరుగుతుంది. పగురమాణాయ చాభిఘ్నతే అంటారు, అట్లా తప్పు పోతుంది ప్రాక్టీస్ సరిగా లేకపోతే. పగురమాణాయ చాభిఘ్నతే. మళ్ళొకసారి పర్ణశద్యాయ చ నమో పగురమాణాయ చాభిఘ్నతే చ నమ ఆఖిదతే చ ఆఖిదతే. ఖాకు ఖవతే గుడి, ఖీకి ఖవత్. నమ ఆఖిదతే చ ప్రఖిదతే చ నమో నమోపగురమాణాయ చాభిఘ్నతే చ నమ ఆఖిదతే చ ప్రఖిదతే చ నమో వహ్కిరికేభ్యో నమో వహ్కిరికేభ్యో దేవానాగుం. దేవా దే కిందికుంది, వాకు లేదు, నాకు గుంకు రెండు రెండిటికి కూడా ఉంది కింది గీత. అనుదాత్త స్వరాలు ఇక్కడ దృష్టి పెట్టండి. వహ్కిరికేభ్యో దేవానాగం. ఎంత ఒక మెలోడియస్ సౌండ్ వస్తుండాలి ఇటువంటి చోట. నమ ఆఖిదతే చ ప్రఖిదతే చ నమో వహ్కిరికేభ్యో దేవానాగం హృదయేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో విక్షీణకేభ్యో హృదయేభ్యో నమో విక్షీణకేభ్యో నమో విచిన్వత్కేభ్యో విక్షీణకేభ్యో నమో విచిన్వత్కేభ్యో నమ ఆనిర్హతేభ్యో నమ ఆమీవత్కేభ్యః. ఇది మళ్ళొకసారి ప్రాక్టీస్ చేద్దాం. నమ ఆఖిదతే దగ్గర నుంచి నమ ఆఖిదతే చ ప్రఖిదతే చ నమో వహ్కిరికేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో వీక్షీణకేభ్యో నమో విచిన్వత్కేభ్యో నమ ఆనిర్హతేభ్యో నమ ఆమీవత్కేభ్యః. స్లోగా చదువుతూ పోతా, నన్ను ఫాలో చేయండి. తప్పనిపించిన చోట మిమ్మల్ని మీరే సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణశద్యాయ చ నమో నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణశద్యాయ చ నమో పగుర చ నమో పగురమాణాయ చాభిఘ్నతే చ నమ ఆఖిదతే చ ప్రఖిదతే చ నమో వహ్కిరికేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో వీక్షీణకేభ్యో నమో విచిన్వత్కేభ్యో నమ ఆనిర్హతేభ్యో నమ ఆమీవత్కేభ్యః. యథాప్రకారం కొద్దిపాటి స్పీడ్గా చదువుతా, నన్ను అనుసరించండి. నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణశద్యాయ చ నమో చ నమోపగురమాణాయ చాభిఘ్నతే చ నమ ఆఖిదతే చ ప్రఖిదతే చ నమో వహ్కిరికేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో వీక్షీణకేభ్యో నమో విచిన్వత్కేభ్యో నమ ఆనిర్హతేభ్యో నమ ఆమీవత్కేభ్యః. చదువుతున్నప్పుడు వేదం స్పెషాలిటీ ఒక వైబ్రేషన్స్ సృష్టించబడతాయి. ఆ వైబ్రేషన్కు గురి అవుతూ మనం ఆ శబ్దాల పౌనఃపుణ్యాన్ని పౌనఃపుణ్యాన్ని సృష్టించగలిగితే ఆ మంత్రం చాలా బాగుంటుంది. మళ్ళొక్కసారి ప్రాక్టీస్ చేసుకుందాం. నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణశద్యాయ చ నమోపగురమాణాయ చాభిఘ్నతే చ నమ ఆఖిదతే చ ప్రఖిదతే చ నమో వహ్కిరికేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో విక్షీణకేభ్యో నమో విచిన్వత్కేభ్యో నమ ఆనిర్హతేభ్యో నమ ఆమీవత్కేభ్యః. రుద్రమూర్తులైన మిత్రులందరికీ నమస్కారాన్ని తెలియజేస్తూ ఇంతటితో ఈ అనువాకాన్ని, ఈ మంత్రభాగాన్ని ముగిస్తున్నా.